రావణుడు భిక్షుకుడి వేషంలో వచ్చి సీతమ్మను మోసపరుస్తాడు. భిక్ష ఇవ్వడానికి సీతమ్మ ఆ రేఖను దాటివచ్చిన వెంటనే రావణుడు తన అసలు రూపంలోకి మారి సీతను అపహరిస్తాడు. రావణుడు సీతను లంకకు తీసుకువెళ్లి అశోకవనంలో నిర్బంధిస్తాడు. అక్కడ రాక్షస మహిళలు సీతను భయపెట్టడానికి ప్రయత్నిస్తాయి. కాని సీతాదేవి తన భయాన్ని గెలిచి రాముడి పట్ల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటుంది. రాముడు, లక్ష్మణుడు తిరిగి ఆశ్రమానికి చేరుకుని సీతమ్మ కనబడక తీవ్రంగా బాధపడతారు. వారు కబంధుడిని సంహరించి అతని సూచనలతో కిష్కిందకు ప్రయాణిస్తారు. అక్కడ సుగ్రీవుడు, హనుమంతుడు వంటి వానరులతో స్నేహం చేస్తారు. సీతమ్మను కనుగొనడానికి హనుమంతుడు ముందుగా వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది. హనుమంతుడు లంకకు వెళ్లే మార్గాన్ని అన్వేషించడం ప్రారంభిస్తాడు. ఇక్కడే aranyakanda ముగుస్తుంది. ఈ కథానుగత సంఘటనల తర్వాత రామాయణం మరింత ఉత్కంఠభరితంగా మారుతుంది. అరణ్యకాండలోని సంఘటనలు మానవ జీవితంలోని పలు నేర్పులు మనకు అందిస్తాయి. ధర్మం, నిజాయితీ, విశ్వాసం మరియు శత్రువుల మాయలను గుర్తించే తెలివితేటలు ఎంతో ముఖ్యం. రాముడి సహనం, సీతమ్మ ధైర్యం, లక్ష్మణుడి కర్తవ్యపాలన, హనుమంతుడి భక్తి ఇవన్నీ మనకు ఆదర్శప్రాయమైన విలువలు అందజేస్తాయి. ఈ అద్భుతమైన ఘట్టాన్ని మీకు ఆసక్తికరంగా వివరించాను.